హాయ్ అండి, welcome to Athakodallu channel. ఈరోజు మనం పెసరపప్పుతో పూర్ణాలు చేసుకుందాం. పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. వాటిని కడిగి వాష్ చేసి మిక్సీలో వేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పేసి మిక్సీలో వేసుకోవాలి. ఇడ్లీ పిండిలాగా వేసుకోవాలి. ఎప్పుడు చేసే పూర్ణాలు కాకుండా వెరైటీగా చేసుకోవాలి అంటే మంచిది కదా పెసరపప్పు. ఇలాగే ఇడ్లీ పాత్రలో ఇడ్లీలాగా వేసుకోవాలి. కొంచెం నెయ్యి రాసి వాటికి ప్లేట్లకి ఇది ఇంకా ఇడ్లీలాగా వేసుకోవాలి ఈ పిండిని. ఈ వెరైటీగా బాగుంటుంది కదా టేస్ట్. ఇలా చేసుకుని చూడండి మీరు కూడా ఒకసారి. ఈజీ అనండి, ఇంట్లో ఉండే వాటితోనే కదా చేసుకోవచ్చు ఈజీగానే. ఇవి ఇడ్లీలాగా వేసేసుకుని ఆవిరికి ఉడికించేసుకోవాలి. నేను ఏదైతే గ్లాసు పెసరపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో బెల్లం తీసుకున్నానండి. కావాలంటే మీరు స్వీట్ ఎక్కువ తింటే ఇంకో పావు గ్లాస్ ఎక్కువ వేసుకోవచ్చు. దీన్ని కొంచెం వాటర్ పోయాలి, మరీ ఎక్కువ వద్దు. పోస్తే కరిగేలాగా స్టవ్ మీద పెట్టి అది కరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఆ ఇడ్లీలు తీసేసి వాటిని ముక్కలు ముక్కలు చేసుకోవాలండి కొంచెము. ఇంకా బాగా ఆరితే బాగా పొడి పొడిగా వస్తుంది. వాటిని మిక్సీలో వేసేసుకోవాలి ఆ ముక్కలన్నిటినీ. పిండిలా అవుతుంది కదా, అది మెత్తగా వస్తుంది. ఇక్కడ బెల్లం కరిగిపోయిందండి. ఈ లోపల 2 టేబుల్ స్పూన్లు ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ పెసరపప్పు మిశ్రమాన్ని అందులో వేసి 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి, మీ దగ్గర ఫ్రెష్ది ఉంటే తురుముకొని పెట్టుకొని పక్కన వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర ఎండు కొబ్బరిది ఫ్రెష్దే ఉందండి, అది వేస్తున్నాను, బాగుంటుంది. కొంచెం పొడి పొడి అయిపోతుంది అనమాట. మనం ఎలా వేయించుకుంటే మంచి వాసన వస్తుంది. కొంచెం నెయ్యి వేసాం కదా, బాగుంటుంది. ఈ లోపల బెల్లము మరీ గట్టి పాకం అని కాదు, కొంచెం చిక్కదనం వచ్చిందాకా ఆ మాత్రం వచ్చేదాకా వేసుకొని అందులో వేసేసి మొత్తం పూర్ణం తయారు చేసుకోవాలండి. దగ్గరకు వచ్చేదాకా, ఉండకొచ్చేలాగా మనం ఉండ చేస్తే సరిపోను. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, కొంచెం ఇలాచీ పౌడరు వేసి కలిపేసుకొని మన చేతికి ఇలా ఉండొచ్చేలాగా వస్తే సరిపోతుంది. పూర్ణం రెడీ అయిపోతుందండి. ఇది మీరు కూడా చేసుకొని ఒకసారి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు. ఈ లోపల ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, ఇది మినప్పప్పు ఒక గ్లాస్కి 2 గ్లాసులు బియ్యం వేసి మిక్సీలో వేసుకొని 4 గంటల ముందే నానబెట్టుకోవాలండి ఆ పిండి. లేకపోతే బాగుండదు, గట్టిగా వస్తాయి పైన తోపు పిండి. రెడీ చేసి పెట్టుకోవాలి ముందే. ఇప్పుడు అవి ఉండలు చేసేసుకొని ఇంక పూర్ణాలు వేసేసుకోవడమేనండి. రౌండ్గా ఇలాగా, మరీ పలుచగా కాదు మరీ చిక్కగా కాకుండా అలా వచ్చేలాగా చూసారు కదా, మరీ పలచగా లేదు, అలానే మరీ చిక్కగా లేదు, దోసపిండి కంటే కొంచెం చిక్కగా అలా వేసేసుకుంటే బాగుంటాయి. ఎక్కువ ఇది రాకుండా గుండ్రంగా వస్తాయి అన్నమాట. వేసేసుకుంటే పూర్ణాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి కూడా మనం శనగపప్పు పూర్ణాలు అయితే ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, ఒకసారి వెరైటీగా ఇవి. ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఛానల్ ముందుకెళ్ళాలంటే మీరు ఇవి చేసుకొని నాకు ఎలా వచ్చినాయో చెప్పండి, కామెంట్ చేయండి. పూర్ణాలు రెడీ అండి. పైన క్రిస్పీగా లోపల అలా ఉంటుందండి.